ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి 17వ తారీఖు శుక్రవారం. ఎటువంటి ఎక్స్పైరీలు లేవు. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఇన్ఫోసిస్ 5.77% నెగిటివ్లో క్లోజ్ అయింది ఫ్రెండ్స్. విప్రో కూడా నెగిటివ్లో క్లోజ్ అయింది. డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ 3.23% నెగిటివ్గా ఉంది. హెచ్డిఎఫ్సి బ్యాంకు 0.88% నెగిటివ్గా ఉంది. ఐసిఐసిఐ బ్యాంక్ స్లైట్ బుల్లిష్లో క్లోజ్ అయింది. ముఖ్యంగా ఇన్ఫోసిస్ మంచి రిజల్ట్స్ అనౌన్స్ చేసినప్పుడు కూడా ఓకే ఏడిఆర్స్ నుంచి సిగ్నిఫికెంట్ డ్రాప్ అనేది కనిపిస్తుంది. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే విప్రో కూడా నెగిటివ్లో ట్రేడ్ అవుతుంది. సో ప్రాబబ్లీ IT stocks అనేది ప్రెషర్లో ఉండే అవకాశం ఉన్నట్టు ఏడిఆర్స్ అనేది క్లియర్గా ఇండికేట్ చేస్తూ ఉంది. ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే IT నిన్న ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. ఎఫ్ఎంసీజీ ఫార్మా ఏంటంటే కొద్దిగా ప్రెషర్లో ఉంది. పిఎస్యు బ్యాంక్, మెటల్, ఎనర్జీ కమోడిటీస్లో సిగ్నిఫికెంట్ బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద ఒక 80% ఇండిసెస్ అనేది రికవరీ అయితే జరిగినట్టు తెలుస్తుంది. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయనేది మనం తీసుకున్నట్టయితే ఇక్కడ ఏషియా మార్కెట్ జపాన్ నెగిటివ్లో ఉంది, సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది. ఆఫ్ కోర్స్ ఏంటంటే చైనా 50 ఫ్యూచర్స్ స్లైట్ బెరిష్గా ఉన్నాయి, లండన్ నెగిటివ్గా ఉంది. వాటిని మినహాయిస్తే డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ కానీ US 500, German, France, Hong Kong, Russia గెయినర్స్లో అయితే ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్ రష్యా టాప్ గెయినర్గా ఉండగా ఏషియా మార్కెట్ జపాన్ అండర్ ప్రెషర్లో ఉంది. గ్లోబల్గా మనం చూసుకున్నట్టయితే కొద్దిగా పాజిటివ్ సెంటిమెంటు లేదా మిక్స్డ్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్కి సంబంధించిన స్టాక్స్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం చూస్తే United Health and Apple, Walt Disney అనేది టాప్ లూజర్స్ లిస్ట్లో వెళ్ళినాయి. అండ్ టాప్ గెయినర్స్లో జాన్సన్ అండ్ జాన్సన్, బోయింగ్ అనేది ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మొత్తం మీద నిన్నటి రోజున గెయినర్స్ ఎక్కువగా ఉన్నాయి అండ్ లూజర్స్ కొద్దిగా తక్కువగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున లండన్కి సంబంధించిన జీడిపి డేటా అనేది కొద్దిగా నెగిటివ్గా రావడం జరిగింది. అండ్ యుఎస్కు సంబంధించిన కోర్ రిటైల్ సేల్స్ ఏ విధంగా ఉన్నాయి అది కూడా నెగిటివ్గా రావడం జరిగింది. జాబ్లెస్ క్లెయిమ్స్ అంటే నిరుద్యోగ భృతికి ఫస్ట్ టైం అప్లై చేసుకునే వారి సంఖ్య పెరిగింది, ఇది నెగిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫిలడెల్ఫియా ఫెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ డేటా అనేది మనం తీసుకున్నట్టు ఇది పాజిటివ్గా రావడం జరిగింది. రిటైల్ సేల్స్ యూఎస్కి సంబంధించింది అవి పడిపోవడం అనేది జరిగింది. మొత్తం మీద యూఎస్ డేటా అంత స్ట్రాంగ్ అయితే కనిపించట్లేదు. అండ్ ఈరోజు చైనాకి సంబంధించిన జీడిపి డేటా అనేది రావడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా ఫ్రెండ్స్. మనకి ఇంకా 48 మినిట్స్లో ఈ డేటా అనేది అప్డేట్ అవుతుంది. సో అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు చైనా ఎటువంటి డేటా అనేది రిలీజ్ చేస్తుంది అని చెప్పేసి. అది పాజిటివ్గా అంటే ప్రాబబ్లీ మన మార్కెట్స్ కొద్దిగా బౌన్స్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ నెగిటివ్గా ఇచ్చింది అనుకోండి మన మార్కెట్లో కూడా మళ్ళీ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగే అవకాశం ఉంది. ఇక ఇండియా బేస్ చేసుకునే ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్లయితే ఈరోజు సాయంత్రం 5 గంటలకి డిపాజిట్ గ్రోత్ ఏ విధంగా ఉంది ఆ యొక్క డేటా రిలీజ్ అవుతుంది. ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఎలా ఉన్నాయి మన దగ్గర, దాని తర్వాత బ్యాంక్ లోన్ గ్రోత్ ఏ విధంగా ఉంది ఆ డేటా రిలీజ్ అవుతుంది. అయితే ఫ్రెండ్స్, ఈ మంత్ కూడా మొత్తం కూడా రిజల్ట్స్ అనేది ఉన్నాయి కాబట్టి రిలయన్స్ ఇండస్ట్రీస్ నుంచి మంచి రిజల్ట్స్ అయితే రావడం అనేది జరిగింది. ఎవరైతే నిపుణులు ఈ యొక్క ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో ఆ ఎక్స్పెక్టేషన్స్ని బీట్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇన్ఫోసిస్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇది పర్లేదు, మంచి రిజల్ట్సే అనౌన్స్ చేసింది ఇన్ఫోసిస్ కూడా. బట్ ఇన్ఫోసిస్ ఏడిఆర్ అంటే అక్కడ న్యూయార్క్ ఎక్స్చేంజ్లో ఇండియన్ స్టాక్ అనేది ట్రేడ్ అవుతూ ఉంటాయి కదా, అవి చూస్తే ఒక్కసారి 6% అనేది పడిపోవడం జరిగింది. అఫ్కోర్స్ ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే వీళ్ళు ఏంటంటే మంచి గైడెన్స్ని కూడా ఇవ్వడం జరిగింది. ఏది అంటే గైడెన్స్ అంటే మా బిజినెస్ ఇంత గ్రో అవుతుందని చెప్పేసి 4.5 to 5% grow అవుతుందని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేశారు. అయినప్పటికి కూడా ఏడిఆర్ ఏదైతే ఉందో ఇన్ఫోసిస్కి సంబంధించింది అక్కడ సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయింది. ప్రాబ్లం ఏంటంటే ఇన్ఫోసిస్లో మనం గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే యూఎస్ స్టాక్స్ అనేది కొద్దిగా లోవర్లో ట్రేడ్ అయినాయి. ఎందుకంటే టెక్ సంబంధించిన కంపెనీలు ఆశాజనకంగా అగ్రెసివ్గా అయితే రిజల్ట్స్ అనౌన్స్ చేయట్లేదు. దాని తర్వాత ట్రంప్ గారి ఇనాగరేషన్ కూడా కొద్దిగా కాషియస్గా ఉన్నారని చెప్పేసి చెప్పొచ్చు. ఇక ఫ్రెండ్స్, 17వ తారీఖు అంటే ఈరోజు మనకి కొన్ని కంపెనీలు రిజల్ట్స్ అనౌన్స్ చేస్తున్నాయి. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి SBI Life, Jio Financials, Wipro, Tech Mahindra, Indian Hotels, ICICI General Insurance. So వీటిలో ఏంటంటే మొమెంటం ఉండే అవకాశం ఉంది ఒకవేళ మార్కెట్ అవర్స్లో కానీ రిజల్ట్స్ అనౌన్స్ చేస్తే. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో Manappuram, LTF, ABFRL, Kalyan Jewellers, Angel One, RBL Bank, Bandhan Bank, Aarti Industries, Hindustan Copper ban లిస్టులోకి వెళ్ళిపోయాయి ఫ్రెండ్స్. వీటిలో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. Probably Can Fin Home, PVR INOX అనేది కూడా బ్యాన్ లిస్టులకు వెళ్ళే అవకాశం ఉంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే HDFC Life, BEL top gainers లిస్టులో ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ హెచ్డిఎఫ్సి లైఫ్ మీద కూడా బ్రోకరేజ్ సంస్థలు పాజిటివ్గా ఉన్నాయని చెప్పేసి మొన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం. దాని తర్వాత టాప్ లూజర్స్లో ట్రెంట్, డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక కొన్ని స్టాక్స్లో ఫ్రెండ్స్ సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతుంది. అటువంటి స్టాక్స్ మనం చూసుకున్నట్లయితే HDFC Life, LTTS, Bank India, MFSL, SBI Card అనేది కనిపిస్తుంది. Significant short covering NCC, LICI, IndusInd Bank, Reliance, Fin నిఫ్టీలో కనిపిస్తూ ఉంది. అఫ్కోర్స్ ఇండెక్స్ అనేది వచ్చింది. ఓకే, ఇక short buildup Doctor Reddy's Labs, Voltas, CSC, Tata Consumers, విప్రోలో కనిపిస్తుగా Oracle Financial Services, Infy and టీసీఎస్లో ఏంటంటే లాంగ్ అన్వైండింగ్, ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఎగ్జిట్ అవుతున్నట్టు డేటా అనేది చూపిస్తూ ఉంది. టోటల్గా ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే ఇక్కడ సో ఫ్రెండ్స్ ఇక్కడ లాంగ్ సైడ్ ఏమో 64% ఉన్నారు, షార్ట్ సైడ్ 16% ఉన్నారు, సిగ్నిఫికెంట్ షార్ట్ 4%, సిగ్నిఫికెంట్ లాంగ్ 14% ఉన్నారు. ఇన్ బ్రాడర్ పిక్చర్లో ఏంటంటే కొద్దిగా లాంగ్ సైడ్ అనే పొజిషన్స్ తీసుకున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ ఈ యొక్క చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున ఏంటంటే గ్యాప్ అప్ అయింది, కొద్దిగా స్లైట్గా కిందకి రావడం అనేది జరిగింది. ఎనీహౌ మనం ఇక్కడ ఇంటర్ప్రిటేషన్ అనేది తీసుకున్నట్టయితే based on the price and open interest long buildup అనేది అడ్వైస్ చేస్తూ ఉంది.
ఇక ఫ్రెండ్స్, మనకి పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ అన్నింటిలో కూడా బేరిష్గా ఉన్నారు. అండ్ ప్రొపరైటరీ విషయానికి వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు, క్లయింట్ అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు, డిఐఎస్ అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. సో టోటల్గా మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ 4,342 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేశారు. డిఐఎస్ ఏమో 2,929 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఎఫ్ఐఎస్ ఈసారి అగ్రెసివ్గా సెల్లింగ్ చేశారు, డిఐఎస్ బయింగ్ కొద్దిగా తగ్గిందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ ఏంటి అనేది మనం తీసుకున్నట్టయితే కొద్దిగా గ్యాప్ డౌన్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్ ఈరోజు. ఇక్కడ R1 ఏదైతే ఉందో R1 దగ్గర మంచి సపోర్ట్ అయితే తీసుకుంది. సో ప్రస్తుతానికి ఈ లెవెల్ అనేది మనం వాచ్ చేయొచ్చు సపోర్ట్ లాగా. ఒకవేళ ఆ లెవెల్ బ్రేక్ డౌన్ జరిగిందనుకోండి మనకి 23,217 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్ట్ అని చెప్పేసి చెప్పవచ్చు. ఇక రెసిస్టెన్స్ విషయానికి వస్తే 23,436. ఇక సెన్సెక్స్ విషయానికి వస్తే మనకి ఇమీడియట్గా ఉన్న సిగ్నిఫికెంట్ రెసిస్టెన్స్ 77,242. ప్రస్తుతం మనం వాచ్ చేయాల్సిన సపోర్టు 76,983. ఆ లెవెల్ బ్రేక్ డౌన్ జరిగితే 76,731కి రావచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ అయితే కొద్దిగా బుల్లిష్గా ఉంది. బట్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఎందుకో కాల్స్ అయితే సెల్లింగ్ చేయట్లేదు. ప్రస్తుతానికి 49,610 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 49,049 మనకి ఇమీడియట్గా ఉన్న సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనం ఇండియా విక్స్ అనేది తీసుకున్నట్టయితే 15 క్రాస్ అయింది, కొద్దిగా కాషియస్గా ఉండాలి. అండ్ 1.36% నిన్న రైజ్ అయింది. వోలటాలిటీ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఇక Dow Jones industrial average features మనం చూసుకుంటే సిగ్నిఫికెంట్ బౌన్స్ అనేది కనిపిస్తుంది. అండ్ డాలర్ ఇండెక్స్ అనేది చూసుకున్నట్లయితే కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతుంది, అంటే కొద్దిగా వీక్ అవుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి 23,300 దగ్గర అయితే ప్రస్తుతానికి ట్రేడ్ అవుతుంది. Round number very very important friends. 23,200 దగ్గర చాలాసార్లు ఏంటంటే సపోర్ట్ అనేది తీసుకుంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి 49,500 దగ్గర రిజెక్షన్ అయితే జరుగుతుంది. అండ్ 49,000 ఏంటంటే రౌండ్ నెంబరు, ఆ లెవెల్ బ్రేక్ డౌన్ జరిగిందంటే కిందకి ఫాస్ట్గా రావచ్చు. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి 77,500 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వస్తే మనకి ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది. సో ఇక్కడ స్లైట్గా గ్యాప్ డౌన్ అనేది జరిగింది. మనం చూస్తున్న సమయానికి ఒక 70 పాయింట్లు 60 పాయింట్లు నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. 23,310 దగ్గర అప్రాక్సిమేట్గా గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవ్వగా మన ఫీచర్ వచ్చేసరికి నిఫ్టీ ఫీచరు 23,380 దగ్గర ఉంది. సో మొత్తం మీద మనకు ఒక 60 నుంచి 70 పాయింట్లు అయితే నెగిటివ్గా కనిపిస్తూ ఉంది. కాబట్టి based on the GIFT Nifty ఏంటంటే మనం గ్యాప్ డౌన్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇక కొన్ని స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి. అండ్ రిలయన్స్ రిజల్ట్స్ ఇచ్చింది, ఎలా మూవ్ అవుతుంది. ఇన్ఫోసిస్ రిజల్ట్స్ కూడా ఇచ్చింది. Axis bank, LTI Mindtree, Havells, HFCL, AstraZeneca, Jubilant Pharmova, జాగులు ఈ స్టాక్స్ అనేది మొమెంటం ఉండే అవకాశం ఉంది. లింక్ అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్లయితే బ్యాంక్ నిఫ్టీ అనేది డైలీలో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది. నిఫ్టీ వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అడ్వైస్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది. ఎనీహౌ ఫ్రెండ్స్, ప్రస్తుతం సిచ్యువేషన్స్లో మనకి నిఫ్టీలో హెవీ వెయిట్స్ ఉన్న స్టాక్స్ అయితే రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది. సో చూద్దాం, వెయిట్ అండ్ వాచ్ సిచ్యువేషన్, ఎందుకంటే రిలయన్స్ వెయిటేజ్ ఎక్కువ ఉంది కాబట్టి నిఫ్టీలో ఏ విధంగా డ్రైవ్ చేస్తుంది అని చెప్పేసి. బట్ రిలయన్స్ నుంచి అయితే మంచి రిజల్ట్స్ రావడం జరిగింది. ఇన్ఫోసిస్ పర్లేదు రిజల్ట్స్, బట్ అయినప్పుడు కూడా ఏంటంటే ఏడిఆర్లో మనం చూసుకున్నట్టయితే నెగిటివ్గా ఉంది. సో ఇన్ఫోసిస్ గ్యాప్ డౌన్ జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రాబ్లీ రిలయన్స్ స్ట్రాంగ్గా తీసుకువెళ్తుందేమో చూద్దాం. సో ఈ యొక్క ఆస్కిలేషన్ అనేది జరిగే అవకాశం ఉంది. అండ్ మార్కెట్ సైడ్ వేస్లో ఉంది కాబట్టి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర ఏమో సెల్లింగ్ చేయొచ్చు, ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర మనం ఏంటంటే బాయింగ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు విత్ ప్రాపర్ స్టాప్ లాసెస్. ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్ ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.